అమరావతి వేశ్యల రాజధాని అంటూ సాక్షి ఛానల్లో జర్నలిస్టులు కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు రాజధాని గ్రామాల్లో పెను దుమారం రేపాయి. వారి తీరుపై రాష్ట్ర వ్యాప్తంగా ఆగ్రహావేశాలు పెల్లుబికాయి. ఇద్దరు జర్నలిస్టులు సహా సాక్షి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు, ప్రదర్శనలతో నిరసన హోరెత్తాయి. పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. వైసీపీ మినహా రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, పాత్రికేయ సంఘాలు ఆందోళనలతో నిరసన గళం వినిపించాయి.
రాజధానిలోని అనంతవరంలో గురువారం వనమహోత్సవంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు అమరావతిని దేవతల రాజధానిగా అభివర్ణించారు. ఈ అంశంపై సాక్షి ఛానల్లో శుక్రవారం ఉదయం చర్చా కార్యక్రమం చేపట్టారు. పాత్రికేయుడు కొమ్మినేని శ్రీనివాసరావు యాంకర్గా వ్యవహరించే చర్చా కార్యక్రమంలో కృష్ణంరాజు మాట్లాడుతూ దేవతల రాజధాని అమరావతి ఎక్కడో పైన ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి వేశ్యలకు రాజధానిగా మారిన అమరావతికి ఎలా ఆపాదిస్తారని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ ఈ రోజున సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉందని పేర్కొన్న ఆయన ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారంటూ బరితెగించి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను వారించాల్సింది పోయి మీపై సామాజిక మాధ్యమాల్లో విరుచుకుపడే అవకాశం ఉందంటూ కొమ్మినేని సన్నాయి నొక్కులు నొక్కారు. పాత్రికేయుడి ముసుగులో వైసీపీకి కొమ్ము కాసే కృష్ణంరాజు సామాజిక మాధ్యమాల వేదికగా నిత్యం కూటమి ప్రభుత్వంపైన అమరావతి పైన విషం చిమ్ముతూ ఉంటారు. కృష్ణంరాజు, కొమ్మినేని తీరుపై అమరావతి మహిళలు, రైతులు అగ్గిమీద గుగ్గిలమయ్యారు. తుళ్లూరులో వారి చిత్రపటాల్ని చెప్పులతో కొట్టి నిరసన తెలిపారు. తుళ్లూరు ప్రధాన రహదారి నుంచి పోలీస్ స్టేషన్ వరకు ఆకుపచ్చ కండువాలు ధరించి నిరసన ప్రదర్శన నిర్వహించారు. తుళ్లూరు పోలీస్ స్టేషన్ కు వెళ్లి కొమ్మినేని, కృష్ణంరాజుపై ఫిర్యాదు చేశారు. పరిశీలిస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో వెనుతిరిగారు. తుళ్లూరు ధర్నా పాయింట్ వద్ద శనివారం రాత్రి రాజధాని రైతులు మానవహారంగా ఏర్పడి ఆందోళన వ్యక్తం చేశారు. కృష్ణంరాజు, కొమ్మినేని చిత్రపటాలను దిష్టిబొమ్మకు అతికించి దహనం చేశారు. కొమ్మినేని, కృష్ణంరాజుతో పాటు సాక్షి ఛానల్పై కేసు నమోదు చేయాలని, లేకపోతే సాక్షి కార్యాలయాల వద్ద నిరసనలు, నిరాహార దీక్షలు చేస్తామని మహిళలు హెచ్చరించారు. విజయవాడ అయోధ్యనగర్లోని కృష్ణంరాజు ఇంటికి రాత్రి రాజధాని రైతులు నిరసన తెలిపేందుకు వెళ్లారు. ఆయన అప్పటికే తాళం వేసి అజ్ఞాతంలోకి వెళ్లినట్లు గుర్తించారు. దీంతో సాక్షి పత్రిక కార్యాలయం వద్దకు వెళ్లి నిరసన తెలిపారు. అమరావతి మహిళలపై గతంలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకుని ఉంటే మరొకరు మాట్లాడి ధైర్యం చేసేవారు కాదని అమరావతి నాన్ పొలిటికల్ జేఏసీ నేతలు అభిప్రాయం వ్యక్తం చేశారు. సాక్షి టీవీపై గుంటూరులోని అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అమరావతి ప్రాంత మహిళల్ని కించపరిచేలా కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యల్ని ఏపీయూడబ్ల్యూజే విజయవాడ అర్బన్ యూనిట్ తీవ్రంగా ఖండించింది. కృష్ణంరాజు వ్యాఖ్యలపై రాష్ట్ర మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసినట్లు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టు యూనియన్ ఏపీజేయూ తెలిపింది.